కాశీ విశ్వేశ్వరాయ నమో నమః. Welcome to my channel Kalyaniatkashi అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరిపై ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మన ఆశ్రమంలో 50 పులిహోర, 50 పెరుగన్నం అయితే చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఘాట్లనైతే పంచడం అయితే జరిగిందండి. మొన్న నేను గవ్వలమ్మ గుడికి వెళ్ళినప్పుడు అయితే ఒక వీడియో చేసి అయితే పెట్టానండి. ఆ వీడియోకి అయితే చాలా వ్యూస్ అయితే వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించిందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి ఈ వీడియోని అయితే చూడండి. అలాగే ఈ రోజైతే నేనైతే మార్నింగ్ లేసి ఈ విధంగా పులిహోర అండ్ పెరుగన్నం అయితే చేశానండి. 4 గంటలకైతే లేసామండి.
మన ఆశ్రమంలో
ఆశ్రమంలో రోజు అన్నదానం జరుగుతూనే ఉంటుందని మీకు తెలుసు కదండి. కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే మన ఆశ్రమానికైతే ఒక ఇద్దరు వచ్చారండి హైదరాబాద్ నుండి అట. సో వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ మేము 50 పులిహోర 50 పెరుగన్నం ఘాట్లో పంచాలనుకుంటున్నాం, మీరు చెయ్యగలరా అని అడిగారండి. సో మేమైతే ఆలోచించుకున్నామండి. ఎందుకంటే ఫస్ట్ టైం అండి ఇంతమందికి చేయడం, 100 మందికి చేయడం అంటే మామూలు విషయం కాదండి. సో అందుకని చెప్పేసి ఆలోచించుకొని సరే అని చెప్పేసామండి. ఆశ్రమం పెట్టిన కొత్తలో మేమైతే ఒక 10 మెంబర్స్ చేయడానికి భయపడ్డామండి. తర్వాత 10 వెళ్ళిపోయిన తర్వాత 20, తర్వాత 30, ఈ విధంగా ఇప్పటికైతే 50 మెంబర్స్కి అయితే మా ఆయన నేను ఇద్దరమే చేస్తామండి. వితౌట్ ఎనీబడీస్ హెల్ప్ అండి. ఓన్లీ అంట్లు తోమడానికి ఒక ఆమె వస్తుంది అంతే తప్పి వంట దగ్గర మా ఆయన నేను ఇద్దరం మాత్రమే ఉండి చేస్తామండి. ఫస్ట్ టైం అండి 100 మందికి చేయడం, అందుకని చెప్పేసి భయపడ్డామండి. అయినా పర్లేదు, కాశీ విశ్వనాథుని పైన భారం వేసి, అన్నపూర్ణ తల్లిపై భారం వేసి ఈ విధంగానైతే స్టార్ట్ చేసామండి. కానీ ఎంత బాగా వచ్చాయంటే, అయినా కొద్దో గొప్ప మా మీద మాకు నమ్మకం ఉందండి. 50 మెంబర్స్ చేసాం కదా, పర్వాలేదు 100 మందికైనా చేయగలమని కొంచెం అయితే మాకు నమ్మకం అవుతుంది మా పైన. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగా కుదిరిందండి. చాలా బాగా అనిపించింది. అలాగే టైంకి కూడా అందించాలి కదండి. వాళ్ళైతే 10 గంటల లోపే మాకు కావాలమ్మా అని చెప్పారండి. సో 10 గంటలకు అంటే మేము 4 గంటలకి లేసి తొందర తొందర వంట చేసేసి స్టార్ట్ చేసామండి. మన ఆశ్రమంలో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినా సరే ఈ విధంగా పులిహోర కానివ్వండి, పెరుగన్నం కానివ్వండి చేసి ఘాట్లో పంచే అలవాటు అయితే మాకు ఉందండి. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా మాకు ఇవాళ యూజ్ అయిందన్నమాట. అన్ని దానాలకెల్లా గొప్ప దానం అన్నదానం అండి. అలాంటి అన్నదానాన్ని కాశీలో జరిపించుకున్నారండి వారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా అంత మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎన్ని కోట్ల డబ్బులున్నా, ఎన్ని ఆస్తులున్నా సరే ఏదో ఒక అసంతృప్తి ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా ఒక ముద్ద ఆకలితో ఉన్న వారికి పెట్టినప్పుడు వాళ్ళ కడుపు నిండడం కాదండి, మన కడుపు నిండిన ఫీలింగ్ అయితే మనకు వస్తుందండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెబుతున్నానండి. మన ఆశ్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ, ఎంత బాగా వండావమ్మా, అన్నపూర్ణ దేవి అమ్మ అని అంటుంటే నాకైతే ఇది కదా లైఫ్ అంటే, ఇది కదా జీవితం అంటే, ఇది కదా తృప్తి అంటే అన్న ఫీలింగ్ అయితే నాకైతే ఎన్నో సార్లు అయితే వచ్చిందండి. వాళ్ళకంటే ఎక్కువ నా కడుపు నిండిన ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. కాశీకి రాలేని వాళ్ళు కాశీలో అన్నదానం చేయించుకోవాలన్న కోరిక ఎవరికైనా ఉంటే మాత్రం పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ పేరు మీద కాశీలో అన్నదానం చేయించుకోవచ్చండి. మేము మీ పేరు మీద అన్నదానం చక్కగా ఘాట్లోనైతే చేసి వస్తామండి. పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరైతే అన్నదానం చేయించుకోవచ్చండి. దానికి సంబంధించిన ఫోటోలు మీ మొబైల్కి సెండ్ చేస్తాం. ఇలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి. అలాగే మీకోసం ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు కాశీ గురించి, కాశీలోని ఘాట్ల గురించి, అలాగే టెంపుల్స్ గురించి, అలాగే ఆశ్రమాల గురించి అయితే ముందు ముందు అనేక వీడియోలు చేసి పెడతానండి. ఈ విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే నేను కోరుకుంటున్నానండి. మీ Kalyaniatkashi ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. ఈరోజు మన ఆశ్రమంలోని గదులు ఖాళీ అవ్వబోతున్నాయండి. సో మీకోసం అయితే నేను మన గదుల గురించి అయితే ఫుల్ వీడియో చేయబోతున్నానండి. అస్సలు మిస్ అవ్వద్దండి. సో ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఆ వీడియో కూడా చూడొచ్చు.